అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే వాళ్ళు అట్టహాసంగా చాలా ఘనంగా చెప్పినటువంటి 6 గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీ కూడా అతి గతి లేనటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. అందులో ప్రధానమైనటువంటిది పేదవాళ్ళకు సంబంధించినటువంటిది. పేద వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కూడా మాకు సొంత ఇంటి కల నెరవేరుతుంది అనేటువంటి ఆశతో ఉన్నటువంటి ఈ వర్గాలకు అడియాశ మిగిలిందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రధానంగా 6 గ్యారంటీలలో ఒకటైనటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నిజంగానే వీళ్ళ మాటలు చెప్పిన చూస్తే పేదవాళ్ళందరూ కూడా ఆశపడ్డారు, మాకు ఖచ్చితంగా ఈసారి సొంతింటి కల నెరవేరుతుంది, ఇందిరమ్మ ఇల్లు వస్తుంది అని చాలా గొప్పగా ఆశపడ్డారు. కానీ చెప్పింది ఒకటి, చేస్తున్నది ఒకటి. చెప్పిన దానికి ఆచరణకు ఏ రకంగా కూడా ఇక్కడ సంబంధం అయితే కనబడతలేదు. వీళ్ళు ఏం చెప్పిండ్రు? ప్రతి సంవత్సరం 4,50,000 ఇల్లు మేము మంజూరు చేస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా నియోజకవర్గంలో దాదాపు హుజురాబాద్ నియోజకవర్గంలో 30 నుండి 30,000 అంటే 30 నుండి 40 మంది ఇందిరమ్మ ఇళ్లకు అర్హులుగా ఉన్నటువంటి వాళ్ళను కూడా వీళ్ళు అనర్హులుగా ప్రకటించడం జరిగింది. దీన్ని ఏ విధంగా సంఖ్య తగ్గించాలనేటువంటి ప్రయత్నం స్కీమ్ అనౌన్స్ చేసినప్పటి నుంచే వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక్కసారి జగిత్యాల జిల్లాకు సంబంధించి చూస్తే చాలా గొప్పగా 10,700 మందికి ఇక్కడ మంజూరు ఇచ్చింది.
మరి ప్రారంభించినటువంటి ఏవైతే ఉన్నాయో ముగ్గు పోసి ప్రారంభించినవి 7,261. అదేవిధంగా బేస్మెంట్ లెవెల్ వరకు పోయినటువంటివి 2,569 ఇందిరమ్మ ఇల్లు. తర్వాత గోడల వరకు పూర్తయినటువంటి ఎన్ని అని అంటే 468 మాత్రమే. స్లాబ్ వరకు వచ్చిన ఎన్ని అని అంటే 165 ఇల్లు మాత్రమే. మరి అటాసంగా మీరు 3,000 కోట్లు ప్రకటించి రిలీజ్ చేసినట్టు ప్రకటించారు కదా, మరి ఇలా బిల్లులు రాలేదు అని మొర్రో అని మొత్తుకుంటున్నారు. ఇప్పటి వరకు బేస్మెంట్ కట్టిన ఒక్క ఇల్లు నిర్మాణం కూడా పూర్తి చేయలేదు. అదేవిధంగా ఇందిరమ్మ పథకం కింద వీళ్ళు ఎప్పుడైతే ఈ దరఖాస్తులు తీసుకున్నారో, దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో 77,18,000 మంది. అదేవిధంగా వివిధ కారణాలతోటి నేను ఇంతకుముందే చెప్పినట్టుగా రకరకాల కారణాలతోటి రిజెక్ట్ చేయంగా మిగిలినటువంటి వాళ్ళు, అర్హులుగా వీళ్ళు ప్రకటించినటువంటి వాళ్ళు 36,03,000 మంది. అంటే మిగిలిన 41,15,000 మందిని అనర్హులుగానే తీసేసింది. మరి అప్పుడేమో అట్టహాసంగా మీరు ఇందిరమ్మ ఇల్లు అందరికీ మేము ఇస్తామని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నటువంటి వాళ్ళు 41,15,000 మందిని ఊరికనే తీసి పడేసారు. సో మరి సొంత స్థలం కలిగినటువంటి వాళ్ళు అనుకున్నారు మేము పాపం గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది కావచ్చు, మేము ఇల్లు కట్టుకోవచ్చు అని. 600 చదరపు గజాలు ఉన్నటువంటి వాళ్ళను అంతకు మించి కన్స్ట్రక్షన్ చేస్తే అంతకుముందే మేము మీకు శాంక్షన్ ఇస్తాం, మీరు ఇల్లు కట్టుకోండి అని చెప్పిండ్రు. లిస్టులో పేరు కూడా చదివిండ్రు. తర్వాత వీళ్ళు మంజూరు లిస్టు వచ్చేసరికి మాత్రం మీరు అర్హులుగా లేరు, మిమ్మల్ని ఈ లిస్టు నుంచి తీసేస్తున్నామని చెప్తే కొంతమంది అయితే ఉన్నటువంటి ఇల్లును కూడా కూలగొట్టుకొని మరి లిస్టులో పేరు రాలేదని అంటే తల పట్టుకొని అసలు ఏం చేయాలో ఉన్న ఇల్లు కూలగొట్టుకొని ఇల్లు రాక మరి ఇబ్బంది పడ్డటువంటి అనేక కుటుంబాలు కూడా ఉన్నాయి. మరి ఉన్న ఇల్లు పోయింది, వీళ్ళ ఇందిరమ్మ లిస్టులో ఇల్లు లేదు. ఇది వీళ్ళు చేసినటువంటి నిర్మాణం. మరి తర్వాత ఇంకోటి ఏంది, ఈ ఇందిరమ్మ ఇల్లు నిజంగానే లబ్ధిదారులకు న్యాయం జరిగేటువంటి పరిస్థితి ఎక్కడైనా కనబడుతున్నదా అని అంటే ఎక్కడైతే కనబడుతున్నట్టు కనబడతలేదు. ఈ మధ్యనే చాలామంది మాకు మేము రెంటల్ లెవెల్ వరకు పూర్తి చేసినాం, ఇప్పటి వరకు 1 లక్ష రూపాయలు కూడా బిల్లు పడలేదు, అధికారులు అడిగితే లంచాలు అడుగుతున్నారు అని బహిరంగంగానే సోషల్ మీడియాలలో మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. అవి మనం చూస్తూ ఉన్నాం. కట్టినటువంటి ఇల్లు కూడా ఉన్నాయి.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయి. హైదరాబాద్ నగరంలో 1,00,000 ఇండ్లు కట్టిండ్రు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న నాడు. అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళ కోసం 1,00,000 ఇళ్ల నిర్మాణం చేసింది. వివిధ నియోజకవర్గాలలో ఎక్కడ వీలైతే అక్కడ చాలా ప్రాంతాలలో ఇల్లు నిర్మాణం చేసింది. వాటికి మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కలర్లు వేసి ఇది ఇందిరమ్మ ఇల్లు అని పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. నిజంగా కూడా వాళ్లకు కొంచెమన్నా మరి ఉండాలి. ఇది మేము కట్టిన ఇల్లు కావు.